బెస్ట్ స్ట్రాటజీతో వచ్చాం. సాటర్డే వీకెండ్లో మంచి విషయం చెప్తాను, వినండి ఫ్రెండ్స్. STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూస్తే మీకు నెలకు వచ్చేది ఎంతెంత అమౌంట్ డిపాజిట్ చేస్తే ఎలా అయితే అమౌంట్ వస్తుందో దాన్ని బట్టి మేము ఒక క్లియర్గా మీకు వివరిస్తాం చూడండి. దీని గురించి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియోలో ఉన్నది అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తెలుసుకుంది 2018లో అంటే మనిషికి ఉంటే బలం అంటే మనీ, గుడ్డు తింటే బలం అన్నట్టు మనిషికి డబ్బు ఎలా ఉండాలో దానివల్ల డిపాజిట్ చేస్తే దానికి ఎలాగైతే డిపాజిట్ మనం శాలరీ బేస్కల్లా ఎట్లా అమౌంట్ తీసుకుంటావో అదే రకంగా నువ్వు ఒక షేర్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాన్ని మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ అంటే విత్డ్రా చేసుకుంటా పోతే నీకు ఎన్ని షేర్లు వస్తాయి, దాని మీద ఎంత రిటర్న్ వచ్చింది, డివిడెండ్ ఎంత, బోనస్ ఎంత, షేరు స్ప్లిట్ ఎట్లా అయింది, దానికి ఎంత అమౌంట్ వచ్చిందని మేము వివరిస్తాం. ఇది బెస్ట్ స్ట్రాటజీ. దీన్ని ఎవరైనా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూస్తే ఖచ్చితంగా దీని ప్రతిఫలం ఉంటుంది. ఇది ఈ స్ట్రాటజీ 100% వర్క్ అవుతుంది. దీన్ని మేము లైవ్లో చూసినాం కాబట్టి మేము చెప్తున్నాం. దీంట్లో 2018లో 922.70 పైసా 1 జనవరి 2018 నాడు అక్కడ స్టార్ట్ చేసినాం అనుకుందాం. అంటే గత 6 సంవత్సరాల క్రితం మనం స్టార్ట్ చేస్తే ఇప్పుడు 2020 అంటే 7 సంవత్సరాలు వేసుకోండి, మొత్తం కంప్లీట్ కాలేదు. అయితే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న మార్కెట్కి అప్పుడున్న మార్కెట్లో మనం కంపేర్ చేస్తే అంటే ఒక ఉద్యోగం చేస్తుంటాడు, సపోజ్ ఆయనకు 50,000 జీతం వస్తుంటుంది, సంవత్సరానికి ఒక 6 లక్షలు వచ్చింది అనుకో. సపోజ్ 6 లక్షలు వస్తే ఆయన ఏం చేస్తుండో వచ్చే డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంటుండే అయిపోతుంది. మరి ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ నెక్స్ట్ ఆ ఉద్యోగం పోయింది అనుకో, దాని భూతభత్యాలు కానీ ఆయన నిత్యావసరంగా వెళ్ళాలంటే ఒక 50,000 రూపాయలు కావాలి. అలాగే మనము ఈ ఇన్వెస్ట్మెంట్ రూపంలో అలా నువ్వు వేరే రకంగా వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయంటే మేము దాంట్లో ఇప్పటికి అనుకున్నాం. దీన్ని ఎవరైనా మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తే మేము వివరంగా చెప్తాం. దీన్ని వీడియోని చూడండి, మీకు ఓకే అనుకుంటే దీన్ని ఫాలో కావండి. మంచి లెసన్ ఇది. అయితే దీంట్లో మినిమం 1 లక్ష రూపాయలు అనుకుందాం. అంటే లక్ష అనేది తక్కువ ఉన్నది కాబట్టి అంతే ఉంది. లక్ష అంటే లక్ష పెట్టుకోవచ్చు, 10 లక్షలు పెట్టుకోవచ్చు, కోటి రూపాయలు పెట్టుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 లక్ష రూపాయల మీద 922.70 పైసల దగ్గర అంటే కొన్నాడు అనుకోండి, డివైడెడ్ బై చేసుకుంటే మనకి టోటల్ వచ్చేసి షేర్ ఏందని కూడా నేను వివరిస్తాను. ఇది టోటల్ 108 షేర్లు వస్తాయి మొత్తంకి మనకి ఆ రేటుకి 108 షేర్లు డివైడెడ్ బై 12 అంటే ఒక మంత్కి ఒకే షేర్ విత్డ్రా చేసుకుంటూ వెళ్తాం. అయితే 108 షేర్లు అంటే 9 ఇయర్స్, 9 సంవత్సరాలను సంవత్సరానికి అంటే నెలకి 1000 రూపాయలు లెక్క 12 నెలలకి నీకు అమౌంట్ నీ మొత్తం అయిపోవాలనుకుంటే 9 ఇయర్స్ పడుతుంది. దీంట్లో మనకి విత్డ్రా చేసిన అమౌంట్ ఇయర్ ఇయర్కి ఎంత అయిందో ఒకసారి చూడండి. ఇది మనకు అర్థమైతే దీంట్లో ఎంత బెటర్ రిటర్న్ ఉందనేది నేను చెప్పడానికి ఇది. ఇందులో 2018 అంటే మనం 19లో విత్డ్రా అంటే మనం పెట్టిన వెంబడి 2018లో స్టార్ట్ చేసినాం. ఒకటో నెల స్టార్ట్ చేసి రెండో నెల నుంచి మనం విత్డ్రా చేసుకుంటాం. పర్ మంత్ ఒక షేర్ లెక్క విత్డ్రా చేస్తాం. ఇది ఒక షేర్ విత్డ్రా చేసి అకౌంట్లో పేమెంట్ పెట్టుకుంటే నీకు ఆటోమేటిక్గా వస్తుంది. అందులో టోటల్గా వచ్చేసి 11 నెలలకు గాను 12,521 రూపాయలు వచ్చింది. రాసుకోండి ఫ్రెండ్స్, ఇది మేము చెప్పేది ఏంటంటే పర్ మంత్కి ఒక షేర్ విత్డ్రా లెక్క చేసుకుంటా పోతే నీకు ఇప్పుడు ఉన్న షేర్లు ఎన్ని ఉన్నాయి, నీకు వచ్చిన అమౌంట్ ఎంత, దాన్ని క్యాలిక్యులేషన్ ప్రకారం మార్కెట్ పెరగడం తగ్గడం అనేది అసాధ్యం, దాన్ని నువ్వు పసిగట్టలేవు. కాబట్టి ఈ రకంగా నువ్వు బెస్ట్ స్ట్రాటజీ తీసుకొని పోతే దీంట్లో నీకు ఎంత రేట్ వచ్చిందని చెప్తాను. సెకండ్ ఇయర్ 2018 అయిపోయింది, 19లో వచ్చేసి 12 నెలలకు గాను 14,623 రూపాయలు వచ్చింది. తర్వాత 2019 అయితే 2020లో 20,420, 20,421 రూపీస్. 12 నెలలకు గాను ఒక నెల 21, ఒక నెల 22, ఒక నెల 2027, ఒక నెల 1940. ఇట్లా నీకు టోటల్గా ఎప్పుడైతే జనవరి 1 వచ్చిందంటే ఆటోమేటిక్గా నువ్వు మంత్లీ ఫస్ట్ వచ్చిందంటే ఆటోమేటిక్ కట్ చేసుకోవడమే షేరు. అంటే ఒక నెల జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December, ఇట్లా 12 నెలలకు గాను 20,421 రూపాయలు విత్డ్రా అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఈ టోటల్ 22,000, 2200, 2500, 2536, 2433, ఇట్లా 26,024 రూపీస్. అంటే ఒక సంవత్సరానికి 26,000 వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఈ మనం అంటే స్టార్టింగ్ నుంచి మనం పెట్టినా కానీ ఎమ్మటే విత్డ్రా స్టార్ట్ చేసుకోవడమే, ఇందులో ఇక వేరే ఏం లేదు. ఇందులో 2583, 2391, 2600, 27, 41. ఎందుకు చెప్తున్నామంటే ఇది నీకు మంత్లీ ఇన్వెస్ట్మెంట్ పెట్టి బ్యాంక్లో అయితే ఎట్లా అయితే విత్డ్రా చేసుకుని పోతే నీ 1,00,000 రూపాయలు అట్లనే ఉంచి 500 600 నువ్వు ఫిక్స్ అయిపోతే అమౌంట్కు ట్యాక్స్ పడుతుంది. దాన్ని నెల నెల నువ్వు అకౌంట్ క్లిక్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది ఇంకా నీకు ఆ 1,00,000 రూపాయలు అనేది పెరగదు. ఎప్పుడు నువ్వు ఎప్పుడు కావాలంటే ఆ 1,00,000 రూపాయలు ఎట్లా వస్తుంది. కానీ ఇందులో మనకి 600 ఇది ఒక నెల 1200 వస్తుంది, ఒక నెల 1500, ఒక నెల 2000, ఒక నెల 2500, ఒక నెల 3000 కూడా వచ్చింది. అంటే నువ్వు విత్డ్రా చేసుకునే టైంకి నీ షేర్ పెట్టిన పెట్టుబడి 923 రూపాయలకి 3000 రూపాయలు కూడా ఒక నెలకు వచ్చింది. అది చూడండి, ఇట్లా 2300 ఒక నెల 29 ఇట్లా నీకు టోటల్గా 3022. మళ్ళీ ఇక్కడ స్ప్లిట్ అయింది 13 33 12 88, మొత్తం 32,000 ఒక 1 ఇయర్కి వచ్చింది. ఇక టోటల్గా వచ్చేసరికి నీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి 12,000. అంటే ఇప్పుడు సెప్టెంబర్ వరకు ఉంది కాబట్టి ఇంకా 3 మంత్ ఉంది, అంటే 3 మంత్ అది లెక్కేసుకుందాం. తర్వాత 12,017 రూపాయలు టోటల్గా నువ్వు విత్డ్రా చేసిన టైం అంటే 18, 19, 20, 21, 22, 23, 24, 25, దాదాపు 7 సంవత్సరాలకు 3 నెలలు తక్కువ ఉంది. అక్కడ ఒక నెల తక్కువ ఉంది, అంటే మొత్తం 4 నెలలకు తక్కువ ఉంది. టోటల్గా 1,77,272 రూపాయలు మనం విత్డ్రా చేసిన అమౌంట్ అయ్యింది. అయితే దీంట్లో మనకున్న షేర్లు ఎన్ని ఉన్నాయి మరి అనేది కూడా క్వశ్చన్ కదా. దీనికి టోటల్ వచ్చి 108 షేర్లు 12 నెలలు 9 సంవత్సరాలు అనుకున్నాం. 108 షేర్లలో మనం 82 షేర్లు విత్డ్రా అయినాయి. ఇంకా 26 షేర్లు పెండింగ్ ఉంది. 26 షేర్లకు బోనస్ వచ్చింది, అంటే 1:1 బోనస్ రావడం వల్ల 26 + 26 52 షేర్లు ఇప్పుడు నీకు అకౌంట్లో ఉన్నాయి. అయితే 52 షేర్లకు గాను నీకు ప్రజెంట్ 52 × 12 మళ్ళీ 4.5 ఇయర్స్ నీకు నెల నెల మళ్ళీ ఆ షేర్ని విత్డ్రా చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఆల్రెడీ ఇప్పటికి 7 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా 4.5 ఇయర్స్ నీకు మంత్లీ మంత్లీ నువ్వు ఒక 1 షేర్ లెక్క విత్డ్రా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. నువ్వు వేరే మార్గం లేదు. నీకు వచ్చిన నీ రోలు నువ్వు తీసుకుని వెళ్ళిపోతూనే ఉండాలి. నువ్వు పెట్టింది ఫస్ట్ పెట్టుబడి 1 లక్ష, అంటే నేను 1 లక్ష మీద చెప్తున్నా, అట్లా 10 లక్షలు పెట్టినా 1 కోటి రూపాయలు పెట్టినా నీకు ఇదే ప్రాసెస్. దీన్ని బెస్ట్ స్ట్రాటజీ అనమాట. దీంట్లో 52 × 1380 ప్రజెంట్ ఉన్న రేటు 71,760 రూపాయలు ప్రజెంట్ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంలో ఉన్నది. 1380 రూపాయలు లెక్కన 71,760 రూపాయలు ప్రజెంట్ ఉన్న డబ్బులు. మనం ఫస్ట్ పెట్టిన అమౌంట్ ఎంత 1 లాక్. ఇక్కడ ప్రజెంట్ ఉన్న 52 షేర్లకు గాను మొత్తం టోటల్ కట్ చేసుకుని ఉంటే, కట్ చేసుకుందాం అనుకుంటే 71,760 రూపీస్ మొత్తం టోటల్గా మనకు అక్కడ విత్డ్రా అయిన అమౌంట్ చూసుకుంటే ఇక్కడ 1,77,270, 1,77,272 రూపీస్. ఇది టోటల్ 7 ఇయర్స్కి నీ ప్రాఫిట్. అయితే ఇక ఇంకా 4.5 ఇయర్స్ నీకు పెరుగుతుంది. ఈ మధ్యకాలంలో కరోనా అనేది పెద్ద షాక్ ఇచ్చింది, దాంట్లో అది కూడా మార్కెట్లో ఉంది. అది ఒకటి గుర్తు చేసుకోవాల్సి. అంత మార్కెట్లో కూడా నీకు ఇంత రిటర్న్ వచ్చింది అంటే మార్కెట్ దాదాపు 40% నిఫ్టీ పడిపోయింది, షేర్లు కూడా 40 నుంచి 50% పడిపోయినాయి. అయినా నీకు ఇంత రిటర్న్ వచ్చిందంటే ఈ క్యాల్కులేషన్ లెక్క ప్రకారంలో ఈ రకంగా చేస్తే అంటే బ్యాంక్లో డిపాజిట్ చేసే డబ్బులు అదే 7 ఇయర్స్ గాను నీకు 7 ఇయర్స్కి నీ 1,00,000 రూపాయలు నీకు వస్తుంది. ఆ 1,00,000 రూపాయలు నెలకు నువ్వు తీసుకున్న అమౌంట్ ఎంత, నెలకి 600 రూపాయలు అయితే నీకు 12,72, 72 నెలలకు గాను 84 నెలలు వేసుకుని 80 నెలలు వేసుకుని 80 నెలలకి నీకు 8 5 40, 45 నుంచి 50 వేల కంటే ఎక్కువ మనీ రాదు. వేరే రకంగా దాని ఉన్న అమౌంట్ అంతే ఉంటుంది. అయితే నీకు 500 600 సరిపోవు. ఇది నీకు సంవత్సరానికి అంటే ఒకటే సంవత్సరానికి 1200 521 వచ్చింది, 14,000, తర్వాత 20,000, మళ్ళీ 26,000, తర్వాత 30,000, 29,000, 32,000. నీకు మంత్లీ మంత్లీ నీకు ఇన్కమ్ ఈ రకంగా ప్యాసివ్ ఇన్కమ్ వస్తే నీ వచ్చే అమౌంట్ నీ 10 లక్షలు పెట్టినామంటే నీకు ఈడ వచ్చే ఒక షేర్కి వచ్చేసి 32,000 వస్తే నీకు దాని మీద 10 అంటే 3,20,000 వస్తుంది. అంటే నువ్వు అప్పుడు పెట్టుబడి ఎంత అవుతుంది అక్కడ 10 lakhs అవుతుంది. అంటే నీకు మంత్లీ వచ్చేసి 25,000. ఇంతకంటే బెస్ట్ స్ట్రాటజీ ఏముంది చెప్పండి? స్టాక్ మార్కెట్ అనేది ఎందుకు భయపడుతుంది? దీంట్లో ఉండేది ఇది టెక్నిక్స్ అంటే ఏందనేది లాజికల్గా నువ్వు తెలుసుకోకపోవడం ఇది మైనస్. స్టాక్ మార్కెట్ అనేది ఒక భయం క్రియేట్ అయింది. ఆ భయం పోవాలంటే మన ఇలాంటి చెప్పే వీడియోలు అంటే ఒక ఫైనాన్షియల్ స్టేట్ అంటే కంపెనీ గురించి తెలుసుకొని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎలాగైతే హెల్త్ బాగాలేకపోతే ఎలాగే డాక్టర్ దగ్గర సంప్రదిస్తారో అలాగే ఆ హెల్త్ గురించి ఆయన అంటే టెస్టులు రాసి మొత్తం టోటల్గా దాన్ని ఏందనేది చూస్తారో అలాగే మీ ఫైనాన్షియల్ స్టేటస్గా మన STAR నిమ్మల యూట్యూబ్ తరఫున ఒక కంపెనీ గురించి టోటల్గా హెల్త్ హెల్ప్ ఎలా చేస్తారో మొత్తం టోటల్గా ఫండమెంటల్ టెక్నికల్స్ దాని విజన్ మొత్తం చూసుకొని ఒక కంపెనీ స్ట్రాటజీని ఇలా చేసినాం. ఇలాంటి వందల షేర్లు ఉన్నాయి. దాని గురించి మీకు కావాలంటే ఇది ఈ రకంగా చేసుకుంటే నీకంటే మధ్య మధ్యలో కరోనా లాంటి టైంలో ఉద్యోగాలు పోయినాయి. అప్పుడు అలా ఉన్న పరిస్థితిలో కాలం గడవాలంటే అంటే నీకు ఒక ఇన్కమ్ అంటే నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లంసమ్ అమౌంట్ ఉంటే ఈ రకంగా నువ్వు క్రియేట్ చేసుకుని ఉంటే నీకు ఉద్యోగంతో పని లేదు. ఒక 10 లక్షలు నాయి కావు, 15 లక్షలు, 1 కోటి రూపాయలు అనుకోండి. మామూలుగా కోటి రూపాయలు అనేది పెద్ద అమౌంట్, కొద్ది అమౌంట్ అనుకున్నారు. కోటి రూపాయల లెక్క నేను వేస్తే ఈ రకంగా 1 లక్ష రూపాయలకే 1,77,000 అంటే 10 లక్షలకు 15 లక్షలు, కోటి కంటే 1,70,00,000. నీకు ఇది 4-7 ఇయర్స్లో నీకు 2 కోట్ల అమౌంట్ విత్డ్రా అయింది అంటే నెలకు వచ్చేసరికి నీకు అమౌంట్ ఎంత వస్తుందో చూసుకోండి. ఇక్కడ ఒక షేర్కి వచ్చేసి 3,000, ఇది అమౌంట్ నీకు కానొస్తున్న అమౌంట్లలో ఒక షేర్కి వచ్చేసి 3,022 రూపాయలు ఉంది. అదే 100 షేర్లకు ఉంటే నీకు ఎంత అమౌంట్ వస్తుంది? 3 లక్షల రూపాయలు పర్ మంత్. అంటే 3 లక్షలు రావాలంటే నువ్వు మినిమం ఇన్వెస్ట్మెంట్ కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అది ఆ రకంగా నీకు డబ్బులు అంటే ఏడా కూడా నీకు డోకా లేకుండా అంత భారీగా పడిపోయి పెరగడం, ఇంతమంది స్ట్రాటజీ, ఇంత మంచి లెక్క వేరే రకంగా ఎక్కడ ఉంటే మాకు కామెంట్ చేయండి. వేరే ఏడా డిపాజిట్ చేసిన ఇది వచ్చేసి మన భరోసా. అంటే భరోసా అంటే ఎట్లా అంటే మనకు ఎవరన్నా ఉంటే ఏం చేస్తారంటే మా నాన్న ఉన్నాడులే, మా అమ్మ ఉన్నాడు, మా అన్న ఉన్నాడులే అనేది ఒక భరోసా ఉంటుంది. ఏదైనా అయితే వాళ్ళు చూసుకుంటారులే అనేది ఒక బీమా అనేది ఉంటుంది. అలాగనే నీకు ఇలాంటి ఒక ఫండ్ క్రియేట్ ఉండి ఇలాంటి ఒక స్ట్రాటజీ ఉంటే నీకు ఏదున్నా నీకు అదే వస్తలే అనే కాన్సెప్ట్ మీద నువ్వు ధైర్యం అనేది ఉంటుంది. ఏ రకంగా ఉద్యోగం పైన నీకు వేరే రకంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇలాంటి స్ట్రాటజీలు ఉంటే నీకు అంటే ఫండ్ అనేది నీ దగ్గర క్రియేట్ కావాలంటే పని చేయడం, ఆ అమౌంట్ ఖర్చు పెట్టుకోవడం కాకుండా ఎంత అమౌంట్ని క్రియేట్ చేద్దాం. సపోజ్ ఉదాహరణ నేను చెప్తా వినండి. ఒక 1 ఇయర్కి అంటే నీకు మామూలుగా 50,000 సంపాదిస్తా అయినా 3,000 ఇంటర్మీడియట్ చేస్తా, 5,000 ఇన్వెస్ట్ చేస్తా, ఏం చేసుకుంటా చెప్పండి. దాంట్లో 5,000 లెక్క పెట్టుకున్న 12 నెలలకు 60,000 అవుతుంది, 10 సంవత్సరాలకు 6 లక్షల రూపాయలు అవుతుంది. అదైతే ఇదిపోతుంది. మినిమం 50,000 అనుకోండి, 50,000 లేకుండా సంవత్సరానికి 6 లక్షలు.
5 సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనుకుంటున్నావు. 5 సంవత్సరాలకు గాను నెలకు 50,000 లెక్కన 12 సంవత్సరాలకు 12 నెలలకు వచ్చేసి 6 లక్షలు, 5 ఇయర్స్ కంటే 60 నెలలకు గాను నీకు 30, నీకు ఒక సంవత్సరానికి 6 లక్షలు అయినాయి అంటే 5 సంవత్సరాలకు ఎంత అయితే 30 లక్షలు క్రియేట్ అవుతుంది. అదే నీకు 12% లెక్క చూసుకున్నా నీకు అప్పుడు 45 నుంచి 50% అంటే ఒక 40 నుంచి 50 లక్షలు ఉంటాయి. అప్పుడు నువ్వు ఈ రకంగా నువ్వు క్రియేట్ చేసుకున్న అమౌంట్ని అప్పటికి నీకు ఉద్యోగం పోయిందో బిజినెస్ ప్రాబ్లం వచ్చిందో అనుకోండి, ఆ వచ్చిన అమౌంట్ని నువ్వు ఈ నీ ఫండ్ క్రియేట్ అయిన 40 లక్షలు 45 లక్షలు కాస్త నువ్వు మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ అయిన అమౌంట్ ఉంది కదా, దానిలోకి వెళ్ళి నీకు ఆ 40 లక్షలు పోవాలంటే నెలకి నువ్వు ఎంత మామూలుగా 50,000 ఖర్చు పెట్టుకున్నా అదే అమౌంట్ మనం ఎలాగైతే ఇన్వెస్ట్ పెట్టినా అదే అమౌంట్ని నెలకు వచ్చేసి 50,000 60,000 ఖర్చు పెట్టుకున్నా అవుతుంది అనుకున్నాం. ఇప్పుడున్న సిచ్యువేషన్కి 50,000 పెట్టుకుంటే నెలకి సంవత్సరానికి వచ్చి నెలకి 50,000 అంటే సంవత్సరానికి 6 లక్షలు. నువ్వు 6 లక్షల లెక్క నువ్వు విత్డ్రా చేసుకుంటూ పోతే నీ దగ్గర ఉన్న 45 లక్షలు కాస్త నెలకి 50,000 లెక్క నువ్వు విత్డ్రా చేసుకుంటే ఎన్ని ఏళ్ళు వస్తాయి నీ అమౌంట్ ఫండ్? నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోండి. 45 లక్షలు నువ్వు సంవత్సరానికి అంటే దాదాపు 6 సంవత్సరాలకు పెట్టుకున్న 12 5 సంవత్సరాలకు నీకు ఎంత అమౌంట్ అవుతుంది? ఒక సంవత్సరానికి నెలకి 6 అంటే సంవత్సరానికి 6 లక్షల లెక్కన నీకు 6 సంవత్సరాలు 36, 7 సంవత్సరాలకు 42, దాదాపు 8 సంవత్సరాలకు కూడా నీ అమౌంట్ అయిపోయింది. అప్పటి లోపల నువ్వు మళ్ళీ ఏదైనా ఉద్యోగం సంపాదించలేవా, నీ బిజినెస్ సెట్ కాదా, అంతలోపు నీ అమౌంట్కి నీకు ప్రాబ్లం లేకుండా. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలకి ఏమవుతుందంటే 6th 7th 8th చదివే పిల్లలకి దాదాపు మా అన్న, మా పెద్దనాన్న కొడుకు, మా మామయ్య కొడుకు, మా అమ్మాయి ఇలా అనుకుంటారు. అదే అంటే అది పెద్దది మణిపాల్ యూనివర్సిటీ లాంటి కంపెనీలు, పెద్ద కంపెనీలు అంటే ఎక్కడెక్కడైనా చేయాలనుకుంటే బీటెక్ చేయాలంటే దాదాపు 30 లక్షలు ఖర్చు అవుతుంది పర్ ఇయర్. అయితే నువ్వు ఈ 30 లక్షలు నువ్వు ఇన్వెస్ట్మెంట్ రూపంలో నీకు చేయాలనుకుంటే ఇప్పుడు 8వ తరగతి చదువుకున్న పిల్లగాడు బీటెక్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక 7 సంవత్సరాలు పడుతుంది. 7 సంవత్సరాలలో నీకు 30 లక్షలు క్రియేట్ కావాలంటే నువ్వు ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి? నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయాన్ని తెలుసుకోండి. ఏదో 5,000, 3,000, 10,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టి మార్కెట్లో నువ్వు ఉంటా అంటే 10,000 పెడితే నీకు ఏమొస్తుంది ఒకసారి చూడండి. 5,000 పెట్టినావు అనుకో నెలకి 60,000 కదా, 10,000 పెడితే 1,20,000, 1,20,000 రూపాయలతో నెలకి 1,20,000, 7 సంవత్సరాలకి ఎంత అంటే 7 లక్షలు అవుతాయి. నీకు అప్పుడు నీకు ఫండ్ ఎంత అవసరం పడుతుంది? 28 లక్షలు. ఒక ఇయర్ అయిపోయేది అది. మినిమం 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉంటుంది. అంటే కోటి రూపాయలు కావాలి నీకు 7 సంవత్సరాలు. ఏదైతే వస్తాయి నీకు అమౌంట్. అట్లా నువ్వు ఇప్పటి నుంచి బిఫోర్ ప్లాన్ అంటే నీకు ఒక కార్పస్ అంటే నీకు తెలియాలి నువ్వు ఏ దాని గురించి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నావు, పిల్లల చదువుల గురించా, అంటే వేరే జాబ్ గురించా, లేకపోతే మ్యారేజ్ గురించా, లేకపోతే ఫింక్షన్ తీసుకోవడానికా, ఏది అనేది నీకు ఆ కార్పస్ తెలియకపోతే నువ్వు ఇలాగనే మార్కెట్ టైం అయిపోతే దాంతోపాటు మనం అయిపోతాం. ఇది గుర్తించుకోవాల్సిన విషయం. ఇలాగే నీకు అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అనేది ఎప్పటికి ఉంటాయి. నువ్వు మరి దాన్ని క్రియేట్ చేసుకోవాలంటే ఏం చేయాలనేది నువ్వు ఇలాంటి సబ్జెక్టుని తీసుకొని నువ్వు ఫస్ట్ మనీని అంటే మనం సంపాదించే దాన్ని ఎవరైనా ఉద్యోగము, జాబు లేకపోతే ఏదో బిజినెస్ ఏదో చేస్తారు. కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కడ పెడుతున్నా అనేది క్వశ్చన్. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్, ఏదో ఉద్యోగం వచ్చింది, ఆయన కూడా ఒక దాన్ని ఫండ్ ఎక్కడ క్రియేట్ చేయాలి, ఎంత అమౌంట్ ఉండాలి, మనం భరోసాగా బతకాలంటే మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది విషయాన్ని తెలుసుకొని లాంగ్ టర్మ్ గురించి మనం చెప్పేది ఏదైనా సరే లాంగ్ టర్మ్. ఇది లాంగ్ టర్మ్ అనేది కూడా కాదు, ఇది మనం చెప్పే విషయాలలో ఫండ్ క్రియేట్ అయిన తర్వాత నీ దగ్గర లంసమ్ అమౌంట్ ఉంటే 10 lakhs ఇలాంటి ఒక షేర్ని నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని పర్ మంత్ వచ్చేసి 10 లక్షలకు గాను నీకు దాదాపు 30,000 వస్తున్నాయి. అన్ని 10 లక్షల 30,000 తీసుకుంటా పోయినా ఇప్పుడు ఆల్రెడీ 7 సంవత్సరాలు తీసుకున్నా, ఇంకొక 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ప్లస్ 7 12 సంవత్సరాలలో నీ డబ్బులని మళ్ళీ ఒక 10 లక్షలు మళ్ళీ నువ్వు క్రియేట్ చేసి వేయలేవా? క్వశ్చన్ వేసుకోండి ఒకసారి. మనం ఆల్రెడీ వచ్చే డబ్బులని 30,000 నెల నెల తీసుకుంటా పోయినాక ఏదో 30,000 రూపాయలు ఎక్కడ నువ్వు చిట్టి మామూలు ఏ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా నీకు ఆ 30,000 రూపాయలలో పర్ మంత్ కాదు మనం చెప్పేది, ఈ అమౌంట్కి వచ్చేసరికి 30,000లో 15 నీకు కొంచెం అమౌంట్ ఖర్చు పెట్టుకుని అంతలోపు ఫండ్ క్రియేట్ చేసి ఇప్పుడు పెట్టిన 10 లక్షలు కాస్త రేపు 20 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు 60,000 రూపాయలు వస్తాయి. అంటే ఈ రకంగా నీకు ఉన్నదని ఎక్కడన్నా ఏ విద్యా బోధనలో కానీ ఎక్కడన్నా ఫైనాన్షియల్ స్టేటస్ కానీ నీకు తెలిసిన పర్సన్ కానీ ఎవరైనా చెప్పారో చెప్తే కామెంట్ చేయండి, నేను దాన్ని కూడా అంగీకరిస్తా. వేరే రకంగా ఎక్కడైనా అమౌంట్ ఉందంటే దానికి కూడా మేము ఓకే అవుతాం. మన దాంట్లో మన సబ్స్క్రైబర్ ఉన్నారు, దానికి కూడా మనకు వివరిస్తాం, వాళ్ళకి కూడా సేవ్ చేసిన వాళ్ళైతాం మనం. అంటే ఇన్వెస్ట్మెంట్ మార్గం అనేది ఈ రకంగా ఉంది. ఏదో ఫైనాన్షియల్ లోబీలో పోయి అదే టెన్షన్లో ఇదైపోయి అంటే కొనడం అమ్మడం కాకుండా స్టాక్ మార్కెట్ అనేది బైసెల్లే కాదు, ఈ రకంగా వందల స్ట్రాటజీలు ఉన్నాయి. నీకు ఏ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఆ విషయం తెలుసుకోవాలి. ఎవరైనా డాక్టర్ కానీ యాక్టర్ కానీ ఎవరైనా సరే లాస్ట్కి ఒకసారి ఇన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడుకున్నాం. ఎవరైనా మనం ఎక్కడైనా డాక్టర్ దగ్గరకు లేకపోతే ఒక ఇంజనీర్ దగ్గరకు పోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కావాల్సింది నీకు అడిగింది మనకి సమాధానం చెప్తాడు తప్ప, ఒక ఇంజనీరింగ్ ప్లానింగ్ ఒక అపార్ట్మెంట్ కట్టాలనుకుంటాం 500 గజాలని అని చెప్తే దానికి ఎన్ని పిల్లర్లు వేయాలి, ఎంత ఖర్చు వస్తుంది, ఎన్ని రూములు వస్తాయి, ఎంత ఎసెప్ట్ వస్తుంది, అక్కడెక్కడ ఉంటుంది అనేది వాళ్ళు చెప్పగలుగుతారు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గోల్ ఏందనేది తెలియనప్పుడు నువ్వు జీవితంతో పాటు టైం అంతా అయిపోతుంది తప్ప ఏముండదు. అలాగే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఉదాహరణ చెప్తాను నేను, ఈ రకంగా మీకు క్వశ్చన్ చేసుకుంటే నీకు అర్థమవుతుంది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు చెప్పేసి నా గురించి చెప్పమంటే ఏంది ఏం చెప్తాడు ఆయన, చెప్పలేడు ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఏదైనా వస్తుంది, కడుపులోనే వస్తుందా, హార్ట్ ప్రాబ్లం ఉందా, ఏదన్నా ఉంటే దానికి కంపర్మేటింగ్గా నీకు ఏం చేస్తాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రీట్మెంట్ ఇస్తాడు. సెట్ కాకపోతే మళ్ళీ ఇంకో మందులు రాస్తాడు, అంతే తప్ప నీ ఇది డైరెక్ట్ ముఖం చూసి చెప్పేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీవు ఏమనుకుంటున్నావు, దాని గురించి నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు, 10 ఏళ్ళ తర్వాత నీకు ఏం కావాలి అని క్వశ్చన్ చేసుకున్న తర్వాత నువ్వు ఏమన్నా అవుతావు తప్ప, అది ఎవరైనా సరే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పేది ఎవరైనా అంతే. నీది ఆ మార్కెట్లో ఇప్పుడు మనం చెప్పే విషయాలన్నీ వాల్యూలు, ఇవి ఇంత ఇంత డీప్గా ఎవరు చెప్పరు. ఇది మన STAR నిమ్మల యూట్యూబ్ వాళ్ళ తరఫున మన కస్టమర్లకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎమ్మటే వాళ్ళకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేది, అది చాలా విలువైన పాఠం అన్నట్టు. ఇలాగా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ఇకపోతే మన మాట్లాడుకుంటే విషయానికి వస్తే ఇది అసలు ఏం షేరు అనేది అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇంత చెప్పిన షేర్లలో ఏంటంటే RIL Reliance industries. ఇది ఈ షేర్ వచ్చేసి రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేది ముఖేష్ అంబానీ కంపెనీ. ఇది ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారంలో 1356 రూపాయలు ఉంది. అది 2018లో 922 వచ్చింది. మళ్ళీ కరోనా టైంలో 850 కూడా వచ్చింది. 3000 కూడా మనం 3000 కూడా చూసినాం. ఇక్కడ 3000 పోయినప్పుడు ఆయన ఏం చేసిండు, స్ప్లిట్ చేసిండు, 1:1 షేర్ చేసిండు. నేను 1:1 షేర్ చేయడం వల్ల దీంట్లో 108 షేర్లు కాస్త 82 షేర్లు విత్డ్రా చేసిన 26 ఉన్నాయి. 26 ప్లస్ 26 వేస్తే ఇప్పుడు 52 షేర్లు ఉన్నాయి. 52 షేర్లు డివైడెడ్ బై 12 కొట్టుకుంటే నెలకి ఒకటే షేర్ అంటున్నా. లక్ష పెట్టినాం కాబట్టి ఒక షేర్ అంటున్నా. 10 లక్షలు పెడితే 10 షేర్లు, కోటి పెడితే 1000 షేర్లు. ఈ రకంగా నువ్వు కంపేర్ చేసుకొని పర్ మంత్ అది దాదాపు 20 లక్షల కోట్లు, ఇప్పుడు 18 లక్షల 18.5 లక్షల కోట్లు ఉంది. ఈ కంపెనీలో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఈ రకంగా విత్డ్రా చేసుకుంటే ఇలాంటి కంపెనీలు వందల కంపెనీలు ఉన్నాయి. నేను మనం చూసిన చెప్పే పాఠంలో ఈ రకంగా నువ్వు చేసుకుని ఉంటే నీ ఫండ్ అక్కడనే ఉంది. నువ్వు పెట్టిన అక్కడ 1,00,000 రూపాయలు ఇప్పుడు లాస్ట్ వచ్చేసరికి 52 షేర్లకు గాను 1380. అదే నువ్వు 10 లక్షలు పెడితే 520 షేర్లు ఉంటాయి. కోటి రూపాయలు పెడితే 5200 షేర్లు ఉంటాయి. ఇక్కడ అమౌంట్ కూడా అక్కడ 1,00,000 రూపాయలు పెట్టిన వాళ్ళకి 71,760 రూపాయలు ఉంటాయి. 10 లక్షలు పెడితే 7,17,600 ఉంటాయి. కోటి రూపాయలు పెట్టిన అనుకో దాదాపు 71,00,760 రూపాయలు ఉంటుంది. ఈ రకంగా నువ్వు కంపేర్ చేసుకొని ఇంత యూజ్ఫుల్గా, ఎంత అంటే నీకు వేరే ఏం లేదు, నీ దగ్గర మనీ ఉందా అంటే ఈ రకంగా టిక్ చేసుకొని మంచి రిటర్న్ చేయొచ్చు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు వీకెండ్లో వచ్చిన బెస్ట్ ఐడియా. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.